Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈరోజు వీడియో అయితే పెసర్లతో గారెలు ఎలా తయారు చేయాలనేది ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మరియు ఇది పెసర్ల పైన పొట్టు ఉంటుంది కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. నేనైతే ముందు రోజు నైట్ అయితే ఈ పెసర్లు అనేవి ఒక 2 టైమ్స్ వాటర్తో వాష్ చేసి అయితే నెక్స్ట్ టైము మళ్ళీ వాటర్ వేసి మూత పెట్టుకున్నాను. తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత మనం ఒక 2 టైమ్స్ ఇచ్చేసుకుని ఏమైనా ఇసుక రాళ్ళు ఏమైనా ఉంటాయేమో అని ఇలా చేయితోటి మంచిగా ఒక 2 టైమ్స్ కడిగి రాళ్ళు లేకుండా ఇలాగ హోల్స్ ఉండి ఒక బౌల్లోనైతే వేసుకున్నాను. కొంచెం ఎక్కువ వాటర్ ఉంటే అయితే అందులో వాటర్ లేకుండా అయితే ఫిల్టర్ అయిపోతుంది కాబట్టి. తర్వాత అయితే వీటిని వెంటనే మరీ డ్రై అవ్వకుండా వెంటనే మిక్సీ జార్లో తీసుకున్నాను. తీసుకుని మనకి ఎంత స్పైసీ కావాలో ఒక 4 మిర్చి తీసుకున్నాను, పచ్చిమిర్చి మరియు వెల్లుల్లి రబ్బలు, అల్లం కూడా వేస్తే టేస్ట్ బాగానే ఉంటుంది. మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని అయితే ఎక్కువ గ్రైండ్ చేయకుండా పేస్ట్ లాగా కాకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో వేసేసాను మిక్సీ జార్లో వెల్లుల్లి రబ్బలు మరియు పచ్చిమిర్చి, అల్లము. నెక్స్ట్ అల్లం లేదు కాబట్టి నేను ఇప్పుడు అల్లం ప్రజెంట్ వేయలేదు, ఉంటే చిన్నది అల్లం కూడా వేసిన టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మన టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకొని మంచిగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. అంటే కచ్చపచ్చగా కొంచెం గరుగ్గా ఉండేటట్లు మనము పేస్ట్ చేసుకుంటే గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. తర్వాత అయితే దీన్ని ఒక బౌల్లో తీసుకొని సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు మరియు కరివేపాకు, జీలకర్ర ఉంటే కొంచెం కొత్తిమీర తురుము కూడా వేసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒకవైపు ఆయిల్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కూడా మనం హీట్ చేసుకోవాలి. అది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ఏ సైజు కావాలో గారెలు ఆ సైజులో అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే పెట్టుకున్నానండి, హీట్ ఎక్కింది కాబట్టి వీటిని మంచిగా కలుపుకొని ఇలా లడ్డూలా చుట్టుకొని మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో ఇచ్చేసుకొని మరీ తినగా కాకుండా తిక్కు కాకుండా ఇలాగా చేసుకుంటే బాగానే వస్తాయి. ఇవి వేడి వేడి వెంటనే తింటేనే టేస్ట్ బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి, వేగనివ్వాలి. వేగిన తర్వాత పెద్ద హోల్స్ ఉన్న గరిటెతో అయితే తీసుకుంటే ఆయిల్ లేకుండా అయితే మంచిగా ఉంటుంది. ఆయిల్ అనేది ఫిల్టర్ అయిపోతుంది. నెక్స్ట్ ఒకేసారి అన్నీ కూడా ఇలా తీసుకోవచ్చు మనం చూపించిన విధంగా. నెక్స్ట్ టైం నువ్వు కూడా ఇలా ఇదే విధంగా ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై అయ్యి తీసుకోవాలండి. చాలా ఈజీగా మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మనకు కావాలంటే చట్నీ కూడా చేసుకోవచ్చు, పల్లీ చట్నీ కానీ ఏమైనా, లేకపోతే ఇలా కూడా తినచ్చు. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ముందు పెట్టిన వీడియోస్ కూడా చూడండి. Smart Sri Lifestyle Vlogs వీడియోస్కి వెళ్ళి, ఛానల్లోకి వెళ్ళి తప్పకుండా అయితే చూడండి. Thank you for watching this video అండి. Bye bye.